దాసు సురేష్, బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఒక జాతిపిత అయినటువంటి ఆచార్య కొండలక్ష్మణ్ బాపూజీ గారి యొక్క విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్ర పద్మశాలి నాయకులంతా కూడా ఒక మౌన దీక్షకు పూనుకున్నారు. దీనికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, తెలంగాణలో ఏదైతే సబ్బండ వర్గాల ఆకాంక్షలను నెరవేర్చుకోవడానికి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో గడిచినటువంటి 10 సంవత్సరాలలో కూడా ప్రభుత్వ విధానాల వలన కులాల మధ్యలో అంతరాలు పెరిగిపోయినాయి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే, కులం లోపల ఏ కులం కానీ బీసీలలో ఉన్న ప్రధానమైన కులాలు, ఎస్సీ ఎస్టీలలో కూడా ఉన్నటువంటి ప్రధానమైన కులాలలో ప్రభుత్వాలు అంటే కేసీఆర్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులను ఒక దిక్కు తీసుకొని పోయి వారికి అనుకూలంగా లేని వ్యక్తులను ఏంటంటే పట్టించుకోకుండా, మరి ఇవాళ కూడా ప్రజాప్రభుత్వం ఏదైతే ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడం కోసం ఈ సమాజం లోపల పోగు పోగును కలిపి వస్త్రాన్ని తయారు చేసేటువంటి పద్మశాలీలు ఇవాళ తెలంగాణలో వచ్చినటువంటి అనేక ఉద్యమాలకు కూడా మూల బిందువు అయినటువంటి పద్మశాలి కులం అనేది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదర్శంగా ఉన్నది. ఎందుకంటే కులగణన ద్వారా దేశవ్యాప్తంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము కేంద్రం లోపల అంగీకరించకపోయినా కూడా ఒక దేశానికి రోల్ మోడల్ కావాలనేటటువంటి ఒక ఉద్దేశంతో కులాలలో ఉన్న అంతరాలను తొలగించడం కోసం కులగణను ప్రవేశపెట్టినటువంటి మన తెలంగాణ ప్రభుత్వము ఈ గత ప్రభుత్వంలో ఈ బీసీ కులాలకు, పద్మశాలి కులానికి జరిగినటువంటి అన్యాయాన్ని కానీ అందులో జరిగిన కుట్రలను గమనించలేక ఇటీవల త్వరలోపలనే ఒక దేశవ్యాప్తంగా ఒక కార్యక్రమం కొనసాగబోతుంది. అందులో ఏంటంటే ప్రభుత్వం కూడా కొంత సహకరించేటటువంటి విధంగానే ముందుకు పోతుంది. అయితే ప్రభుత్వానికి ఇలా మన పెద్దలందరూ కూడా చేసే సూచన ఏంటంటే, గత ప్రభుత్వంలో ఈ కులం లోపల అంతరాలను పెంచడానికి ప్రయత్నాలు జరిగినాయి కాబట్టి దానిని సమూలంగా అంతరింపజేసి దీని లోపల ఈ యొక్క కులాలను, పద్మశాలి కులంతో పాటు మిగతా బీసీ కులాలను కూడా సమర్థవంతంగా వాళ్ళందరినీ కూడా కలిసికట్టుగా వాళ్ళ లోపల ఐక్యతను, సఖ్యతను పెంపొందించేటటువంటి విధంగా మన పెద్దలు ఈ తెలంగాణ డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పెద్దన్న పాత్రను పోషించాలని చెప్పేసి అని వీళ్ళందరూ కోరుతూ ఉన్నారు. ఎందుకంటే నిజంగానే కనుక ముఖ్యమంత్రి గారు తలుచుకున్నా, ప్రజాప్రభుత్వం తలుచుకున్నా కూడా ఈ కులాలలో గత ప్రభుత్వము ఏదైతే తెరలేపినటువంటి కుట్రలన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్లస్ కులాల మధ్యలో కూడా ఏంటంటే సఖ్యత పెంపొందించి తెలంగాణ అనేది ఏంటంటే తమ హక్కులను, ఆకాంక్షలను సాధించుకోవడానికి అన్ని కులాలు కూడా ముందుకొచ్చే విధంగా ఉంటుంది.
వలకాటి రాజ్ కుమార్, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నేను గత ఆగస్టులో ప్రజలచే, మా పద్మశాలి కులబంధువులచే సీక్రెట్ బ్యాలెట్ ద్వారా 99 బూతులు పెట్టి ప్రతి జిల్లాలలో ఎలక్షన్ల ద్వారా మేము నన్ను ఎన్నుకున్నారు. అలాగే వారి వారి సమస్యలు కూడా మాకు విన్నవించారు. ఆ సమస్యలను కొన్ని బహుశా నేను మా ముఖ్యమంత్రి గారు కానీ వివిధ శాఖలకు కూడా నేను తెలియజేయాలనుకుంటున్నాను. అలాగే మా సంఘంను ఖచ్చితంగా మీరు గుర్తించాలని, రేపు రానున్న ఏ అయితే విషయాలు అయితే ఉన్నాయో అవి ప్రజా సంక్షేమాలు కావచ్చు, లేతే ఇంకా వివిధ ఫలాలు ఏవైతే ఉన్నాయో మా ప్రభుత్వ కార్యక్రమాల ఫలాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలు కూడా మమ్మల్ని భాగస్వాములు చేయాలని, అవి ఏవైతే సంక్షేమ ఫలాలు ఏవైతే ఉన్నాయో మా పద్మశాలి కుల బంధువులందరికీ చేరాలని, ఖచ్చితంగా అవి ఇదివరకైతే ఏవైతే కమిట్మెంట్ ఉన్నాయో ఆ కమిట్మెంట్ కూడా మాకు అందజేయాలని, అలాగే మా రాష్ట్రంలో సంఘాల పేరిట కొన్ని విభజనలు జరుగుతున్నాయి, కొన్ని ప్రభుత్వాలే కొన్ని దాన్ని విడదీస్తున్నట్లుగా అనిపిస్తున్నది. దయచేసి మేమంతా ఒకటే, మాకు కూడా ఒకటే, మేము కూడా అందరం కలిసిపోవాలి, కలిసి చేయాలి. మాది కూడా ఎన్నికలు అది ఏదైతే ఉందో ఎన్నికల సంఘాన్ని గుర్తించి, అలాగే ఈ మిగతా సంఘాలని ఈ ఎన్నికల ద్వారా ఎన్నుకోబడ్డ సంఘంలో కలిపి ఒక బాధ్యతాయుతంగా తీసుకొని ఆ ఫలాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా మన రాష్ట్ర ప్రజలకు అందజేయాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు వేముల బాలరాజు, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు మౌన దీక్ష ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం దగ్గర జలదృశ్యంలో మౌన దీక్ష చేయడం జరుగుతుంది. మా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అనేది 50,000 మెంబర్షిప్స్తోని ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారంగా బ్యాలెట్ ద్వారా ఎన్నికైనటువంటి సంఘం. ఈ సంఘాన్ని ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు ఈ సంఘాన్ని గుర్తించే మరి అవలంబించాలని చెప్పిన దాని మీద కోరుకుంటున్నాం.
గంజి శ్రీనివాసులు, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి కార్యాలయం ఇన్ఛార్జ్. మరి ఈరోజు మేము ప్రభుత్వానికి, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వానికి ఉన్నటువంటి ఒక డైనమిక్ లీడర్ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విన్నపం, ఇక్కడ ఉన్నటువంటి ఒక జలదృశ్యంలో ఉన్నటువంటి ఒక ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క సాక్షిగా ఇక్కడ పద్మశాలుల మందరం కూడా ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ మేము మౌన దీక్ష అనేటువంటి ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం కూడా చేసినటువంటి ఒక నిర్వాహకం వల్ల ఏదైతే బీసీలో ఉన్నటువంటి ఒక కులాలన్నీ కూడా మోసపోయినటువంటి ఒక పరిస్థితిలో మేమందరం కూడా మాకు జరిగినటువంటి ఒక అన్యాయంలో, మా కులంలో విచ్ఛిన్నమైనటువంటి ఒక పరిస్థితిలో మాకు కావాల్సినటువంటి ఒక ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మా పద్మశాలి తెలంగాణ పద్మశాలి సమాజం పట్ల మేము అడుగుతున్నది ఏంటంటే, మేము మా ఓట్లతోన మేము కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి ఒక దిశలో మేము సహకరించినాం కాబట్టి, మేము కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కాబట్టి మరి దీని పాటుగా మాకు కావాల్సినటువంటి యొక్క వాటా మాకు తప్పకుండా పద్మశాలులకు ఇవ్వాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అనేటువంటి ఒక TRPS అనేటువంటిది 98/2023 రిజిస్ట్రేషన్ భారత ప్రభుత్వంతో ఆమోదం పొందినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఒక 25 లక్షల జనాభాకు ఇక్కడ ఉన్నటువంటి ఒక సంఘం మరి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నది. కాబట్టి గత ప్రభుత్వంలో ఏదైతే వారికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళను అడుగులకు మడుగులు వచ్చినటువంటి ఒక కొందరికి మాత్రమే ఆ గత ప్రభుత్వం అందించినటువంటి ఒక వారికి వేసినటువంటి ఒక కుర్చీలు వేశారు. ఆ రోజు కూడా మరి ఈ యొక్క కేసీఆర్ చేసినటువంటి ఒక నిర్వాహకం వల్ల కోకాపేటలో 2.5 ఎకరాల భూమినిచ్చి కూడా అక్కడ ఉన్నటువంటి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దాంట్లో కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వారికి మాత్రమే అక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. మరి ఈరోజు తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక పద్మశాలి సంఘానికి సంఘంలో ఉండేటువంటి ఒక అధ్యక్షులు కానీ ప్రతినిధులకు కానీ వారిని తీసుకోవాల్సినటువంటి ఒక ట్రస్ట్ కమిటీలో వాళ్ళని తీసుకోకుండా వారికి అందలాలు వేసేటువంటి ఒక వారికి మాత్రమే అక్కడ ఈ యొక్క ట్రస్ట్లో ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని పూర్తిగా మేము విస్మరిస్తూ ఉన్నాం. ఇక్కడ కావాల్సినటువంటిది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రజాప్రభుత్వం, మరి ప్రజల కోసం ఏర్పడినటువంటి ఒక ప్రభుత్వం, మరి బీసీలకు మొన్ననే జరిగినటువంటి ఒక దాంట్లో కులగణనలో కూడా కొంత అన్యాయం జరిగిందనేటువంటి ఒక వాస్తవాన్ని గ్రహించి మళ్ళీ దానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా మరి కొంత సమయాన్ని వెచ్చించారు. కాబట్టి ఈ పరిస్థితిలో తెలంగాణలో ఉన్నటువంటి ఒక బీసీ కులాల్లో అన్యాయం జరుగుతుంది కాబట్టి అదే రకంగా ఈ యొక్క పద్మశాలి సమాజాన్ని కూడా మరి రెండు సంఘాలుగా విభజించి కొంతమందిని మరి ఈ యొక్క ప్రభుత్వం చూస్తుందనేటువంటిది కొన్ని అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డైనమిక్ మరి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక 25 లక్షల మందికి ఉన్నటువంటి ఒక రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు వల్లగడ్డ రాజకుమార్ గారి యొక్క అధ్యక్షన మాకు కావాల్సినటువంటి ఒక వాటా, మాకు కావాల్సినటువంటి ఒక ప్రజా ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, సంక్షేమానికి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో దాన్ని అంటింటిని కూడా మా అధ్యక్షులకు తప్పకుండా మీరు సమయం ఇచ్చి మీకు కావాల్సినటువంటి దాంట్లో మేము మీతో పాటు నడవడానికి, ప్రభుత్వంతో నడవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. జై పద్మశాలి, జై తెలంగాణ.